అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? పల్లిపాలెం సంబంధం వాళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళ అబ్బాయికి మన అమ్మాయి నచ్చిందంట, కట్న కానుకలు అక్కర్లేదు, మంచి చెడ్డ మాట్లాడుకోవడానికి మంచి రోజు చూసుకొని రండి అంటూ ఫోన్ చేశారు అని రవి భార్య సుజాతతో ఆనందంగా చెప్పాడు. అప్పుడే పెరడులో నుంచి లోపలికి వస్తున్న రవి గారి అమ్మాయి మౌనికకి ఆ కబురు ఏదో ఆశ్చర్యంగా అనిపించింది. పెళ్లి చూపుల్లో ఒక్క మాట కూడా మాట్లాడలేదు పెళ్లి కొడుకు రఘు. పైగా విదేశాల్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. డిగ్రీ కూడా చదవని మౌనికను ఇష్టపడ్డాడు అంటే నమ్మబుద్ధి కాలేదు. ఏదో మనసు పీకుతోంది. ఆ అబ్బాయి ఎలాంటి వాడు ఎవరికీ తెలీదు. ఎంక్వైరీ చేయడానికి కూడా అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. మన దేశంలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళ గురించి పూర్తిగా తెలియట్లేదు. ఇక విదేశాలలో అంటే ఎలా తెలుసుకుంటాం? ఒక్కసారి తప్పటడుగు వేస్తే జీవితాంతం బాధపడాలి. పెళ్ళికొడుకు చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు. అయితే మటుకు అందం ఒక్కటి చూస్తే ఎలాగా అనుకునింది మౌనిక. పెళ్ళికొడుక్కి పెళ్లి కూతురు నచ్చిందని అనగానే ముందు వెనక ఆలోచించకుండా సంబంధం కుదుర్చుకుంటారు. సాధారణంగా ఇది జరిగే విషయం. రవి ఆనందంగా కూతురు మౌనిక దగ్గరకు వచ్చి విషయం చెప్పి కూతురు మొహంలోకి చూశాడు. ఆ కళ్ళు ఎందుకో భయపడుతున్నట్లుగా ఉన్నాయి. భయపడక్కర్లేదమ్మా, వాళ్ళ కుటుంబం చాలా మంచిదంట, వాళ్ళు మనకి దూర బంధువులు కూడా అవుతారు అంటూ తండ్రి రవి ఎక్కడ లేని బంధుత్వాన్ని కలుపుకుంటూ వివరాలన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. పెళ్ళికొడుకు తండ్రి సుబ్రహ్మణ్యం గారు పెద్ద వేద పండితుడని, సాంప్రదాయమని కుటుంబమని చెప్పుకుంటూ వచ్చాడు. రెండు మూడు రోజుల్లో మంచి రోజు చూసుకొని పెళ్ళికొడుకు ఇంటికి వెళ్దామని అనుకుంటున్నానని చెప్పుకుంటూ వచ్చాడు. నాన్న, ఆ అబ్బాయి పెద్ద ఇంజనీరు, నేను డిగ్రీ కూడా చదవలేదు, ఎందుకోసం ఇష్టపడ్డారు అన్నది అర్థం కాలేదు. వాళ్ళు కావాలనుకుంటే మంచి మంచి సంబంధాలు దొరుకుతాయి. పైగా ఆ అబ్బాయికి ముప్పై సంవత్సరాలు, ఇంతవరకు పెళ్ళెందుకు చేసుకోలేదు అన్నది అర్థం కావటం లేదు. ఇవన్నీ మీరు ఆలోచించాల్సిన విషయాలు. పైగా వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, పెళ్ళికి ఈడు జోడు ఉండాలంటారు కదా. నా వయసుకు తగిన వరుడే కానీ అతనికి తగిన జోడీ కాదు. ఇది వరకు ఎప్పుడూ ఈ కుటుంబం గురించి మనకు తెలియదు. వివాహ వేదికల్లో పరిచయం అయ్యారు కదా, వాళ్ళు ఇచ్చిన వివరాలు ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. పెళ్లివారు పిల్ల నచ్చిందని చెప్పగానే ఏమీ ఆలోచించకుండా మీరు పెళ్ళికి రెడీ అయిపోతున్నారు అంటూ చెప్తున్న మౌనిక మాటలకి ఏం చేయాలో తోచలేదు రవికి. పెళ్లికొడుకు తల్లిదండ్రులు ఈ సంబంధం కుదుర్చుకొని వెళ్ళిపోదాం అన్నట్లుగా హడావిడి పెట్టేశారు రవిని. ఆ రోజు ఏ నిర్ణయం తీసుకుందాం అన్న భయంగానే ఉంది అనుకుంటూ మౌనిక ఒక స్థిర నిర్ణయానికి వచ్చింది. నాన్న, ఆ కుటుంబ సభ్యులతోటి పెళ్లి కొడుకుతోటి నేను ఒకసారి మాట్లాడతాను అంటూ చెప్పింది రవిగారితో మౌనిక. ఇలాంటివి బాగుండవేమో, మళ్ళీ ఒకసారి ఆలోచించు అన్నాడు రవి. నాన్న, ఇది నా జీవిత సమస్య, తప్పకుండా మాట్లాడాలి అంటూ చెప్పింది మౌనిక. అనుకున్న విధంగానే రవి దంపతులు కూతురు మౌనికను కూడా తీసుకొని పల్లిపాలెం వెళ్ళి ఒక పెద్ద హోటల్లో పెళ్లికొడుకు కుటుంబంతో గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. ఇరుపక్షాల కుటుంబ సభ్యులు కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నా పెళ్ళికొడుకు రఘు మాత్రం మౌనంగా ఉండిపోయాడు. రవి ధైర్యం చేసి, బాబు రఘు, మా అమ్మాయి నీతోటి మాట్లాడాలంట. మీ ఇద్దరికీ ఆ మూలన ఒక టేబుల్ ఏర్పాటు చేశాను. టిఫిన్ కూడా ఆర్డర్ ఇచ్చాను. టిఫిన్ తినేసి సావకాశంగా మాట్లాడుకుని రండి అంటూ చెప్పాడు రవి. మొన్ననే పెళ్లి చూపులు అయ్యాయి కదా, మళ్ళీ మాటలేంటి అన్నాడు పెళ్లి కొడుకు తండ్రి. లేదండి, మొన్న పెళ్లి చూపుల్లో అబ్బాయి ఏమీ మాట్లాడలేదంట. మౌనికతో ఏమీ మాట్లాడకుండానే పిల్ల నచ్చిందని ఎలా చెప్పాడో మాకు అర్థం కాలేదు. ఆ మాట విన్న పెళ్లికొడుకు తండ్రి సుబ్రహ్మణ్యం కళ్ళల్లో కంగారు కనిపించింది. పెళ్లికొడుకు రఘు తండ్రి వైపు అదోలా చూశాడు. ఆర్డర్లు ఇచ్చిన టిఫిన్లు తింటూ పెళ్లికొడుకు రఘు మౌనంగానే ఉండిపోయాడు. పరిస్థితి గమనించి మౌనిక, మీరు నన్ను ఎందుకు ఇష్టపడ్డారు అంటూ ప్రశ్నించింది పెళ్లికొడుకు రఘుని. మీది చాలా సాంప్రదాయమైన కుటుంబం అని మా నాన్న చెప్పారు అన్నాడు రఘు. కుటుంబం ఒక్కటే సరిపోదు కదా, నా గురించి కూడా మీరు తెలుసుకోవాలి కదా. నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు అంది మౌనిక. దానికి ఏమీ సమాధానం చెప్పలేదు రఘు. పెళ్ళి అంటే చాలా విషయాలు చూసుకోవాలి కదా. పెద్దవాళ్ళు కుటుంబం గురించి చూస్తారు. పిల్లలు ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకొని మనసు విప్పుకొని మాట్లాడుకొని ఒకవేళ ఒకరికొకరు నచ్చితే అప్పుడు కదా పిల్ల నచ్చిందని కబురు పంపుతారు. మరి మీరేమో అలాంటిదేమీ లేకుండా ఇంటికి వెళ్ళిన వెంటనే పిల్ల నచ్చిందని కబురు చేసేశారు అంది మౌనిక. ఇవన్నీ మీ ఇష్టంతోటే జరుగుతున్నాయా, లేదంటే మీ నాన్నగారి బలవంతం కొద్దీ ఈ పెళ్ళికి ఒప్పుకున్నారా అని అడిగేసరికి రఘులో కొంచెం కంగారు కనిపించింది. మీ జీవితంలో జరిగిన సంఘటనలన్నీ నాకు తెలుసు. మీరు అవి ఎందుకో మాకు చెప్పలేదు. ఆ చేదు నిజాలని ఎందుకు దాచవలసి వచ్చింది అని అడిగేసరికి రఘు కళ్ళల్లో కన్నీళ్లు కనిపించాయి. నిజం చెప్పకుండా పెళ్ళి చేసుకోవడం మమ్మల్ని మోసం చేసినట్లు అవుతుంది. పెళ్లి చూపులు అంటే కేవలం టిఫిన్ తినడానికి కాదు కదా అని మౌనిక అడగంగానే అప్పుడు అసలు విషయం చెప్పడం ప్రారంభించాడు రఘు. మాది పల్లిపాలెం పక్కన ఉన్న ఇరగవరం. మా నాన్నకి మేము ముగ్గురు సంతానం. నేను పెద్ద, నా తర్వాత ఇద్దరు ఆడపిల్లలు. నాకు చిన్నతనంలోనే పూజా పునస్కారం అలవాటు చేసింది అమ్మ. పై చదువులకు అమెరికా వెళ్ళే వరకు అవన్నీ పాటించేవాణ్ణి. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం వచ్చిన తర్వాత క్రమేపీ అక్కడ సాంప్రదాయాలకు నేను అలవాటు పడ్డాను. అక్కడ నాతో పనిచేసే అమ్మాయిని నేను ఇష్టపడి పెళ్లి చేసుకుంటానని ఇంట్లో చెప్పాను. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ ఊర్లో నేను తలెత్తుకొని తిరగలేనని, చనిపోతానని మా నాన్న సుబ్రహ్మణ్యం బెదిరించాడు. ఆ తరువాత ఆడపిల్లలకు ఇంక సంబంధాలు రావని నన్ను భయపెట్టాడు. అయినా వినకుండా ఆ అమ్మాయిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి మా కుటుంబంతో సంబంధ బాంధవ్యాలు తెగిపోయాయి. అలా ఒక సంవత్సరం వరకు మా దాంపత్య జీవితం బాగానే సాగింది. ఒకరోజు నా భార్య ఆఫీస్ నుండి వస్తూ దారిలో కార్ యాక్సిడెంట్ అయి చనిపోయింది. అప్పటి నుంచి ఇలా నిరుత్సాహంగా జీవితం గడుపుతున్నాను. నా మంచి చెడులన్నీ అక్కడ ఉన్న మా ఊరు అబ్బాయి ద్వారా తెలుసుకున్న మా నాన్న ఇండియా వచ్చే వరకు ఊరుకోలేదు. ఇండియా వచ్చిన తర్వాత మళ్ళీ పెళ్లి చేస్తానని మొండు పట్టుబట్టి మంచి కుటుంబం అయితే చాలని మీ సంబంధానికి ఒప్పించాడు. నా గత జీవితం గురించి చెప్పొద్దని, పెళ్ళైన తర్వాత నిదానంగా చెప్పొచ్చని నన్ను బలవంత పెట్టాడు మా నాన్న. ఇది జరిగిన విషయం. మరి మీకు నా జీవితంలో చేదు సంఘటన గురించి ఎలా తెలిసింది అన్న రఘు ప్రశ్నకి, చూడండి, మీరు నన్ను చూసి వెళ్ళిన తర్వాత మన పెళ్లి చూపులు విషయాలు, మీరు పెళ్లి చూపుల్లో ఏమీ మాట్లాడని విషయాలు, మీ నాన్నగారి హడావిడి, ఆ తర్వాత మీరు సంబంధం నచ్చిందని చెప్పడం, ఇవన్నీ హైదరాబాద్లో ఉండే స్నేహితురాలికి ఫోన్ చేసి చెప్పాను. ఏం చేయాలో తోచట్లేదు అని చెప్పాను. అలాగే మీ ఫోటో, మీ వివరాలు ఆ అమ్మాయికి పంపించాను. సోషల్ మీడియా బాగా అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో మనం ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటాం, ఫోటోలు పెట్టుకుంటాం. అలా మీ ఫేస్బుక్ ప్రొఫైల్లో మీ స్నేహితులు హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ పెట్టిన సందేశాలు ఒకటి రెండు పెళ్లి ఫోటోలు కనపడాయంట. ఆ తర్వాత కొద్ది కాలానికి ఎవరో పంపిన కండోలెన్స్ మెసేజ్లు కూడా కనపడ్డాయి. అవన్నీ నాకు పంపించి చాలా జాగ్రత్తగా చూసి అడుగు వేయాలి అంటూ చెప్పింది. నిజానికి మిమ్మల్ని చూడగానే చాలా బాగున్నారని అనిపించింది. అయితే మంచి ఉద్యోగం, మంచి సంపాదన, వదులుకోవలసిన సంబంధం కాదని అనిపిస్తున్నా మీ కుటుంబం ఏదో దాస్తోందని అనిపించింది. పూర్వకాలంలో అయితే ఇంచుమించుగా అందరూ దగ్గర సంబంధాలే చేసుకుని వారు ఇరుపక్షాల కుటుంబాల వాళ్ళకి ఏదో బీరకాయ పీచు బంధుత్వం ఉండేది. ఇప్పుడు ఆడపిల్లలు దొరకడం లేదు. అందుకనే సంబంధాల కోసం వివాహ వేదికల మీద ఆధారపడుతున్నారు. వివాహ వేదికల వాళ్ళకి ఇరుపక్షాల గురించి పూర్తి వివరాలు ఏమీ తెలీదు. ఎవరి గురించి వాళ్ళు ఇచ్చిన వివరాలు తప్పితే. అందులో నిజ నిజాలు తెలుసుకోకుండా పేపర్ల మీద రాసిన వివరాలను బట్టి ముందుకు వెళ్ళి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆడపిల్లంటే భారం అని ఎంత తొందరగా అయితే అంత తొందరగా పెళ్లి చేసి పంపాలని తల్లిదండ్రులకి ఎవరైనా పెళ్ళికొడుకు పిల్ల నచ్చిందని చెప్పగానే ఇంకేమీ ఆలోచించట్లేదు. ఎంత ఖర్చు పెట్టి అయినా మగపెళ్లి వారి గొంతెమ్మ కోరికలు తీర్చి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అమెరికా సంబంధం అని ముచ్చట పడిపోతున్నారు. పై పై మెరుగులు చూసి మోసపోతున్నారు. ఇంకా నా విషయంలో మా నాన్న చాలా సంబంధాలు చూశారు. కానీ నేను ఇంటర్మీడియట్ తోటే చదువు ఆపేశాను. అందుకే చాలామంది ఒప్పుకోలేదు. అయితే మీరు నేనంటే ఇష్టపడిన మొట్టమొదటి వాళ్ళు. అయితే ఒక్క మాట కూడా మాట్లాడలేదు పెళ్లి చూపుల్లో. అందుకనే ఒక ఆడపిల్లనైనప్పటికీ ధైర్యం చేసి అసలు విషయం తెలుసుకోవాలని మా స్నేహితురాలు సలహా తీసుకొని ఇలా ప్లాన్ చేశాను. మీ గత జీవితంలోని విషయాలన్నీ ముందుగానే చెప్తే తప్పకుండా మీకు నాకంటే మంచి సంబంధం దొరికి ఉండేది. పెళ్లి విషయంలో ఏదైనా చెప్పకుండా దాస్తే ముందు ముందు చాలా దారుణాలు జరుగుతాయి అంటూ చెప్పిన మౌనిక మాటలకి రఘు మౌనంగా తలదించుకున్నాడు. అందరికీ ఆశ్చర్యంగా అనిపించవచ్చు, ఆడపిల్ల ఇంత ధైర్యంగా ఇన్ని మాటలు మాట్లాడింది అని. కానీ కాబోయే భర్త గురించి అన్ని వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఆడపిల్లకే ఉంది. ఆ వివరాలు ఎలా తెలుసుకోవాలి అనేది ఈ కాలంలో చదువుకున్న పిల్లలకి బాగా తెలుసు. ఈ రోజుల్లో చాలా అవసరం. ఇది ఒక ఆడపిల్లలకే కాదు, మగపిల్లలకు కూడా. ఆడపిల్ల మాట్లాడకూడదు అని ఎవరూ అనకూడదు. ఆడపిల్ల కూడా మాట్లాడాలి. తనకు కావలసిన వివరాలన్నీ తెలుసుకోవాలి. రహస్యంగా వివరాలు సేకరించుకోవాలి. ఇది తప్పదు. అయితే నా జీవితం గురించి కూడా మీకు చెప్పాలి అంటూ చెప్పడం ప్రారంభించిన మౌనిక వైపు ఆసక్తిగా చూశాడు రఘు. నా జీవితంలో ఒక చేదు నిజం ఉంది. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ఒక అబ్బాయిని ఒకరంటే ఒకరు ఇష్టపడి ఒక గుడిలో ఇద్దరం దండలు మార్చుకుని మా ఇంటికి వచ్చేసాం. తాళి కట్టడం అనేది జరగలేదు. కానీ ఇరువైపుల పెద్దలు కూర్చొని ఇద్దరినీ మందలించి ఎవరి ఇంటికి వాళ్ళని పంపించేశారు. అది పెళ్ళంటే పెళ్ళి కూడా కాదు, సినిమాల ప్రభావం. ఆ తర్వాత ఆ అబ్బాయి వాళ్ళ కుటుంబం ఎక్కడికో వెళ్ళిపోయారు. అప్పటికి నా వయసు పదహారేళ్ళు. ఈ విషయం కూడా మా నాన్న ఎవ్వరికీ చెప్పలేదు. చెప్పకుండానే పెళ్లి సంబంధాలు చూసేవాడు. నేను ఎన్నిసార్లు నిజం చెప్పమని చెప్పినా ఒప్పుకునేవాడు కాదు అంటూ చెప్పిన మౌనిక మాటలు విని సిగ్గుపడ్డాడు రఘు. ఇరువైపులా ఉన్న లోటుపాట్లని దాచుకుని ఆనందంగా కబుర్లు చెప్పుకుంటున్న ఆ పెద్దలను చూసి నవ్వుకొని రఘు మౌనిక వాళ్ళ దగ్గరకు వచ్చి మేము ఇప్పుడు పెళ్ళికి రెడీ అంటూ ఆనందంగా చెప్పారు. అబ్బాయి తల్లిదండ్రులు మాకు పిల్ల నచ్చింది అనంగానే ఆడపిల్లలను కల్లా తల్లిదండ్రులు ఏమీ ఆలోచించకుండా పిల్లనికి పెళ్లి చేసేద్దామని ఆలోచిస్తారు. వాళ్ళ కుటుంబం ఎలాంటిది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని ఆలోచించకుండా. ఆ అబ్బాయి వాళ్ళ కుటుంబం మంచిది అయితే మన ఆడపిల్ల సుఖపడుతుంది. అదే వాళ్ళు చెడ్డవాళ్ళైతే మన బిడ్డ పరిస్థితి ఏంటి? అందుకే అంటారు పెద్దవాళ్ళు, పెళ్లి చేసే ముందు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకోవాలి అని.